తలసేమియా వ్యాధితో బాధపడుతున్న చిన్నారుల ప్రాణాలను కాపాడేందుకు జనసేన పార్టీ కదిలింది. స్థానిక రౌతు తాతలు కళ్యాణ మండపంలో జైన్ సేవా సమితి ఆధ్వర్యంలో మే 11వ తేదీ ఉదయం 11 గంటలకు భారీ రక్తదాన శిబిరం నిర్వహించనున్నారు. ఈ కార్యక్రమానికి జనసేన పార్టీ రాజమహేంద్రవరం సిటీ ఇన్ఛార్జ్ అనుశ్రీ సత్యనారాయణ పిలుపునివ్వడంతో జనసేన నాయకులు, వీర మహిళలు, జన సైనికులు పెద్ద సంఖ్యలో రక్తదానం చేయడానికి సిద్ధమవుతున్నారు. తలసేమియాతో బాధపడుతున్న పిల్లలకు క్రమం తప్పకుండా రక్తం ఎక్కించాల్సి ఉంటుంది. ఈ నేపథ్యంలో రక్తదానం యొక్క ప్రాముఖ్యత గుర్తించిన జనసేన పార్టీ ఈ సేవా కార్యక్రమానికి ముందుకొచ్చింది. ఈ కార్యక్రమంలో జిల్లా జాయింట్ సెక్రటరీ వైవిడి ప్రసాద్, ఉపాధ్యక్షులు గుత్తుల సత్యనారాయణ, ప్రధాన కార్యదర్శి నల్లంశెట్టి వీరబాబు, సిటీ కార్యదర్శులు అల్లటి రాజు, గున్నం శ్యామ్ సుందర్, విన్నా వాసు, సిటీ సంయుక్త కార్యదర్శి దేవకివాడి చక్రపాణి మరియు జనసేన నాయకులు విజయ్ తలారి, శ్రీను, విక్టరీ వాసు, శ్రీను, మంచు ప్రవీణ్, మహేష్, మనసాని సురేష్ కుమార్, ప్రసాద్, రాజేష్, రోహిత్, వీరమహిళ గగన పాల్గొన్నారు.
తలసేమియా పిల్లల కోసం జైన్ సేవా సమితి వారు మే 11వ తారీఖున మెగా బ్లడ్ డొనేషన్ ఏర్పాటు చేయడం జరిగింది. దాని నిమిత్తం వాళ్ళు ఈరోజు నన్ను వచ్చి కలవడం జరిగింది. ఏంటి ఇన్విటేషన్ రండి సార్ అని. అయితే ఈ తలసేమియా వ్యాధి చిన్నపిల్లలకి దారుణమైన సంబంధించిన వ్యాధి. ఇది బోన్స్ చాలా వీక్గా ఉండి ఎందువల్లంటే ప్రతి 3 వీక్స్కి ఒకసారి, అంటే 21 రోజులకి బ్లడ్ ఎక్కిస్తూ ఉండాలి. అలా ఎక్కిస్తేనే కానీ వీళ్ళ లైఫ్ స్పాన్ పెరగదు. వాళ్ళకి జీవితాంతం బ్లడ్ డొనేషన్ మనలాంటి వాళ్ళందరికీ ఇస్తే వాళ్ళ జీవితాంతం కూడా వాళ్ళ ప్రాణదాతలుగా మనం ఎంతో, ఎందుకంటే ఈ జన సైనికులు కానీ వీర మహిళలు కానీ ఎప్పుడూ కూడా ఏదో సమాజ సేవలో మనం ముందుంటాం. ఇది మన వంతు కర్తవ్యంగా, అంటే ఎన్నో సేవలు చేసాం, ఎన్నో మన సంతృప్తి చెందాం కూడా చాలా. అలాగే మన జనసేనలో చాలా మంది ఇన్ఫ్లుయెన్సర్లు ఉన్నారు. ఏదో విధంగా పార్టీకి అతీతంగా చాలా కార్యక్రమాలు చేసాం. వాళ్ళందరినీ కూడా నేను రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, మీరందరూ ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలి.